రేవంత్ రెడ్డి గారిని ఒక సవాల్ చేస్తున్నాను నీకు నిజంగా దమ్మున్నోడివైతే ధైర్యం ఉన్నోడివైతే అయితే మీరు నేను మీరు నేను కలిసి ఇద్దరం వితౌట్ సెక్యూరిటీ వితౌట్ సెక్యూరిటీ మూసి పరివాహక ప్రాంతంలో ఇవాళ ఏ ఇళ్ళైతే నువ్వు కూలగొట్టబోతున్నావు ఏ ఇళ్ళకైతే నువ్వు నోటీస్ ఇచ్చి ప్ర చేసే ప్రయత్నం చేస్తున్నావు అక్కడి మనం పోదాం ఇద్దరం కలిసి పోదాం వితౌట్ సెక్యూరిటీ మీరు నేను కలిసి మొత్తం ఒక రోజా రెండు రోజుల మీరు డేట్ చేయండి తప్పకుండా పోదాం రెండవది ఇదే మూసి ప్రక్షాళనలో భాగంగా పనిగిరి లాంటి కాలనీలు ఏవైతున్నాయో చైతన్యపూర్ లాంటి కాలనీలు ఏవైతున్నాయో వాళ్ళు ఏదైతే ఎలా కన్నీళ్ళు పెడుతున్నారో ఒక గర్భిణీ గర్భిణీశ్రీ తొమ్మిది నెలల గర్భిణీ స్త్రీ ఆమెకు డెలివరీ డేట్ ఇవ్వాలో రేపో డ్యూ డేట్ ఉన్నదని చెప్పి ఆమె ఏడుస్తూ ఉంటే నీవు కనుక ఇది ఖాళీ చేసి పోకపోతే నీకు డబుల్ బెడ్రూమ్ కూడా రాదని చెప్పి ఆమెను పోలీసు బలవంతంగా నెట్టేస్తే ఆమె అన్న మాట ఏంటంటే నీ డెలివరీ ఎక్కడ కావాలి అని చెప్పి కాలనీ పడితే నువ్వు కలికరించలేదు కదా రా నువ్వు నా నా చైతన్యపురికి వస్తావా నా కొత్తపేటకు వస్తావా నా ఉప్పల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి రామంతపురికి వస్తావా పోదాం సెక్యూరిటీ లేకుండా రా ఒకవేళ కనుక నిన్ను శభాష్ శుభ మీ రేవంత్ రెడ్డి గారు అంటే నేను రాజకీయాల నుంచి మొత్తం తప్పుకొని బహిరంగంగా క్షమాపణ చెప్పి ముక్కులు ఎలాగో రాస్తాను ముక్కు ముక్కులు రాస్తాను